మీ పిల్లలు మళ్ళీ పక్క తడిపారా? మాన్పించాలంటే ఇది వాడాల్సిందే. మా అమ్మాయికి పదేళ్లు దాటాయి, ఇంకా పక్క తడుపుతూనే ఉంది. మా వాడికి ఎంత వయసు వచ్చినా పక్క తడపటం మానడం లేదు. పొద్దున్నే ఆ దుప్పట్లు బొంతలు మార్చలేక చస్తున్నాం. ఇది చాలామంది తల్లిదండ్రుల కంప్లైంట్. పాపం పిల్లలకీ సిగ్గేస్తుంది. ఎప్పుడూ అదే టాపిక్ వస్తుంటే ఏం చేయాలి? ఈ పక్క తడిపే కార్యక్రమం మాన్పించాలంటే ఏం చేయాలి? మందులుంటాయా? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ విషయమై వాగ్భటుల వారు ఏమంటారంటే, పిల్లలు పక్క తడుపుతూ ఉంటే రాత్రి పడుకునేటప్పుడు ఖర్జూరాన్ని చిన్న ముక్కలుగా చేసి పాలలో వేసి బాగా మరగపెట్టి చల్లార్చి పిల్లలకు తాగించండి అని. అలా చేస్తే ఏం జరుగుతుంది? ఖర్జూరంలో ఉండే ఆక్టాలిక్ యాసిడ్ జీవక్రియను త్వరితం చేసి శరీరంలో ద్రవరూపంలో ఉండే మలినాలన్నీ త్వరగా మూత్రం ద్వారా బయటికి పంపబడతాయి. అంతకు ముందే పూర్తిస్థాయిలో ద్రవరూప మలినాలను బయటికి పంపేశారు కాబట్టి రాత్రి నిద్రలో పోసుకోవడానికి ఇంకేమీ మిగులుండదన్నమాట. ఇక అసలు పక్క తడుపుకోవడానికి వైద్య పరిశోధకులు చెప్పే ప్రధాన కారణాలేమిటంటే పిల్లల్లో భయం, అశాంతి, ప్రేమరాహిత్యం, అభద్రతాభావం, నరాల బలహీనత అని. మరి తల్లిదండ్రులు చేయాల్సిందేమిటి అంటే, రాత్రివేళ పిల్లలు టాయిలెట్కు లేపితే విసుక్కోవద్దు. ఇలా చేయడం వల్ల లేపినా విసుక్కుంటారని పక్కలోనే కానిచ్చేస్తారు. ఇంట్లో ఎక్కువగా గొడవలు లేకుండా చూసుకోవాలి. తరచూ గొడవలవుతుంటే పిల్లలు అభద్రతాభావానికి లోనవుతారు. ఇక పడుకునే ముందు టాయిలెట్కు వెళ్లడం అలవాటు చేయాలి. మౌలికంగా పక్క తడపడం అనేది వ్యాధి కాదు కాబట్టి సాధారణంగా దానికి మందులు వాడే అవసరం రాదు. అది నిద్రకు సంబంధించిన ఒక ఇబ్బందికర పరిస్థితి అంతే. అయితే బ్లాడర్ చిన్నదిగా ఉండడం, మలబద్ధత, స్కూల్లో విషయాలు కలిగించే మానసిక ఒత్తిడి, నరాల వ్యాధుల్లాంటి కారణాల వల్ల సాధారణంగా పక్క తడపడం జరుగుతూ ఉంటుంది. ఇతర కారణాలేమీ లేనప్పుడు పిల్లలో ఇది సాధారణ విషయమేనని తల్లిదండ్రులు గుర్తించాలి. ఇది పిల్లల ఎదుగుదల క్రమంలో ఏర్పడే ఒక పరిణామం మాత్రమే. పక్క తడుపుతున్నాడని పిల్లల్ని కేకలేయకండి, అది మొండితనానికి దారితీస్తుంది. కంగారు పడద్దని ధైర్యం చెప్పండి. మానేయాలనే పట్టుదలని కలిగించండి. పక్క తడుపుతున్న సమయాన్ని గమనించి ఆ సమయానికి మోగేలాగా అలారం అమర్చండి. ముఖ్యంగా ఇది పిల్లల్లో అలసత్వం, మొద్దు నిద్ర, మూత్రానికి లేవటానికి బద్దకించడం లాంటి కారణాల వల్ల వస్తుంది. పిల్లల్ని మరింత ప్రేమగా చూడండి. వాళ్లకు సోషల్ యాక్టివిటీని అలవాటు చేయండి. బలవంతంగా చదువులు రుద్దడం తగ్గించి శరీర వ్యాయామం కలిగించండి. పిల్లలు ఉత్తేజంగా ఉంటే బద్ధకం తగ్గి పక్క తడపడం ఆగుతుంది. సైకిల్ తొక్కించండి. రాత్రిపూట గారెలుగాని దిబ్బరొట్టెలుగాని బాగా ఘనంగా ఉండే ఆహార పదార్థాలు పెట్టండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాపప్పు లాంటివి ఇవ్వండి. రాత్రి భోజనాన్ని ఏడింటికే పెట్టండి. పాలు, మజ్జిగ, మంచినీళ్లు, ఫ్రూట్ జ్యూస్ లాంటి ద్రవాహారం రాత్రిపూట ఇవ్వకండి. రాత్రి అన్నంలో పాలు పోసి తోడుపెట్టి ఉదయాన్నే అది తినిపించండి. టిఫిన్లు పెట్టడం మానేయండి. చాలా వరకు మార్పొస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.